ఎవరిచ్చారు సార్?
ఇది 2018లోనే బాబు గారే ఇచ్చారు.
హ్మ్.
2018 డిసెంబర్ 3వ తారీఖున మన ఇందిరాగాంధీ స్టేడియంలో అప్పుడు ఇచ్చారు, బాబు గారే ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీకు ఉపయోగపడుతుంది. ఎలా అనిపిస్తుంది?
ఉపయోగపడుతుంది. ఇది ఇవ్వటం వల్ల ఇప్పుడు నేను గన్నవరం నుంచి ఇక్కడికి వచ్చి జాబ్ చేసుకుంటున్నా.
హ్మ్.
డైలీ ఇక్కడికి వచ్చి గన్నవరం నుంచి ఇక్కడికి విజయవాడ ఏదో చిన్న జాబ్ చేసుకుంటున్నా.
హ్మ్.
అంటే ఆ బాబు గారు ఇచ్చే 6,000కి తోడు ఇంకొక 5-6 వేలు చిన్న జాబు, ఇక అట్లా చేసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. పెన్షన్ పెంచడంపై మీకెలా అనిపిస్తుంది?
హ్యాపీగానే ఉంది, హ్యాపీగానే ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు 3,000 వచ్చాయి, ఇప్పుడు 6,000 చేశారు.
హ్మ్.
కొంచెం హెల్ప్ఫుల్గా ఉంది ఫ్యామిలీకి, పర్లేదు బాగా.
హ్మ్. గతంలో ఎంతుండేది?
3,000 ఉండేది.
అప్పుడు మీకు సరిపోయేదా?
సరిపోయేదంటే ఎట్లా సరిపోతుంది సార్, 3,000కి 6,000కి డిఫరెన్స్ ఉంది కదా.
హ్మ్.
ఇక డిఫరెన్స్ పెరిగింది, హ్యాపీయే కదా.
హ్మ్. ఇప్పుడు chandrababu naidu గారు ఇప్పుడు ఒక 2 నెలలు తీసుకోకపోయినా 3 నెలలు ఒకేసారి పెన్షన్ తీసుకోవచ్చని చెప్పడంపై మీకెలా అనిపిస్తుంది?
అది బెటరే. ఎందుకంటే కొంతమంది ఎక్కడో అన్న దగ్గర తండ్రి దగ్గర ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు అన్నదమ్ముళ్ళు, వాళ్ళ దగ్గర ఉంటా ఆశ్రయం పొందుతారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రతి నెల తీసుకోవాలంటే ఇబ్బంది అవుద్ది కదా. ఈ 3 నెలలకు ఒకసారి అయితే హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే 3 నెలలకు ఒకసారి 3 6 18,000 ఒకసారి తీసుకుని వెళ్ళిపోవచ్చు, అది హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. అంటే సార్ గతంలో వాలంటీర్‌లు ఉంటేనే పెన్షన్ ఇవ్వలేరు అన్నోళ్ళకి ఈరోజు సచివాలయం ఉద్యోగులు ఇప్పుడు సచివాలయం ఉద్యోగులు ఇవ్వటంపై మీకెలా అనిపిస్తుంది?
అంటే ఆ డిఫరెన్స్ ఏం తెలియట్లేదు కదా ఇప్పుడు. అదే సార్, ఆ డిఫరెన్స్ ఏం తెలియట్లేదు, వాళ్ళు లేరన్న లోటు చూపించట్లేదు.
పెన్షన్ ఇవ్వటం ఆనందమేనండి.
హ్మ్.
పెంచారు కదా, మాకు కొడుకులు చూడకపోయినా కోడలు చూడకపోయినా బాగుంది, చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
ఆ పెన్షన్ నాకు ఇతంతు వస్తుంది, మా బాబుకేమో మానసికం కింద వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది
అమ్మ ఇప్పుడు 3 నెలలకు ఒకేసారి పెన్షన్ chandrababu naidu గారు తీసుకురావటం.
ఇస్తామన్నారు, మరి ఎక్కడ ఊర్లో వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తర్వాత ఇస్తారేమో, ఇస్తాము అంటున్నారు, ఇస్తారులేండి.
హ్మ్. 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 అది ఇస్తే మీకెలా అనిపిస్తుంది అలాగ ఇవ్వటము?
ఇబ్బంది లేకపోతే తీసుకుంటే 3 నెలలు తెచ్చుకొని తింటాంగా, బాగానే ఉంది.
హ్మ్. అమ్మ ఇప్పుడు గతంలో వాలంటీర్ లేకపోయినా ఇప్పుడు ఈరోజు సచివాలయం ఉద్యోగులు పెన్షన్ ఎలా ఇస్తున్నారు?
వచ్చిస్తున్నారు పొద్దున్నే, వాళ్ళలాగే ఇంతకుముందు ఎలా ఇచ్చారో అలాగే ఇస్తున్నారు సేమ్, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు రేపు ఆదివారం ఫస్ట్ తారీఖు అని అనుకో.
నిన్నే ఇచ్చారు 30 తారీఖు.
హ్మ్. పెన్షన్ పెంచడంపై మీకెలా అనిపిస్తుంది?
నా పేరు సతీష్ అండి. మాది Vijayawada Singh Nagar. Indian disabled empowerment association ప్రెసిడెంట్ని. chandrababu naidu గారు ఇదివరకే గవర్నమెంట్ కంటే కూడా ఒకేసారి 6,000 చేసి పెన్షను పెంచినారు. అదంతా మేము అంతా సంతోషించదగ్గ విషయము. వారికి ఎన్డీఏ కూటమి వారికి కూడా ఐడియా తరపున నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వికలాంగుల్లో ఇదివరకు కనీసం 40% దాటిన వాళ్ళకి ఒక రకంగా, 70% దాటిన వాళ్ళకి ఒక రకంగా, 100% దాటిన వాళ్ళకి ఒక రకంగా ఇచ్చేవాళ్ళు. కానీ ఈసారి ఎన్డీఏ గవర్నమెంట్ వారు ఒకేసారి అందరినీ వివక్షత చూపకుండా 6,000 పెంచి మా యందు జాలి, దయ, కరుణ, మానవత్వంతో ఉన్నారని మేము మరొకసారి వారిని గుర్తించాము. అంతేకాకుండా chandrababu naidu గారికి మా యొక్క వికలాంగుల సమస్యలు చాలా ఉన్నవి.
సార్, ఇప్పుడు 3 నెలలకు ఒకేసారి పెన్షన్ పెంచడం, ఒకేసారి ఇస్తానన్నారు, పెన్షన్ ఇవ్వడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
దీని మీద మాత్రం వికలాంగులు అయితే కనుక 3 నెలలకు ఒకసారి తీసుకోరు. కానీ ఒకవేళ తీసుకోవాల్సి వస్తే కనుక తీసుకుంటే చాలా మంచిది. అదే కాకుండా
అంటే chandrababu naidu గారు అది తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ విషయం బాగానే ఉందండి. కానీ వికలాంగులు అయితే ప్రతి నెల తీసుకుంటారు. ఒక నెల తీసుకోకపోయినా రెండో నెల తీసుకోవడానికి వారికి ఒక బాగుంటుంది. అదే కనుక వేరే ఊర్లో ఉద్యోగాలు చేసుకుంటూ ఇక్కడికి వచ్చి తీసుకోవటం, వాళ్ళు సంపాదించిందేమో అక్కడ ట్యాక్సులు కడుతూ ఇక్కడ పెన్షన్లు తీసుకోవటం, ఇది మాత్రం చాలా కొంచెం ఆలోచించదగ్గ విషయంగా నా అభిప్రాయం అండి. దీని మీద మాత్రం పునఃపరిశీలన చేయాలి.
అంటే ఇప్పుడు వాలంటీర్ లేకుండా ఈరోజు సచివాలయ ఉద్యోగాలతో పెన్షన్ ఇవ్వడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
వికలాంగులంటే వాలంటీర్లు మేము ఇదివరకే చెప్పామండి, వాలంటీర్లు లేకుండా సచివాలయం స్టాఫ్ 13 మంది ఉన్నారు. ఒక్కొక్కరికి 50 ఇచ్చినా సరే ఆ సచివాలయం పరిధిలో పెన్షన్లన్నీ కవర్ అయిపోతాయని కూడా మేము ఎప్పుడో చెప్పాము. chandrababu naidu గారు కూడా అదే పద్ధతి ఫాలో అవుతున్నారు. దానికి కూడా మేము చాలా సంతోషిస్తున్నాము.